హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో సంక్రాంతి అంటే ముగ్గులు, పిండి వంటలు, గాలిపటాలు. కొంతమంది ఈ పండుగని గాలిపటాల పండుగ అని కూడా అంటారనమాట. సో మా వాళ్ళైతే ఇంకా పొద్దు పొద్దున్నే సంక్రాంతి అంటే కక్క ముక్క ఉండాల్సింది కదా. సో మా వాళ్ళైతే పొద్దున్నే ఇంకా వాళ్ళ తాతతో కలిసి చికెన్ కానీ మటన్ కానీ తేడానికి అని చెప్పేసి వెళ్ళిపోతున్నారనమాట. ఇంకా నెక్స్ట్ స్నానాలు అంతా అయిన తర్వాత ఫెస్టివల్ రోజు మాత్రం కంపల్సరీ గాలిపటాలు ఎగరేస్తారు కదా. సో ఇక్కడ మేము గాలిపటము ఎగరాలంటే చక్కగా థ్రెడ్ మనం కరెక్ట్గా కట్టుకుంటే ఎగురుతుందనమాట. సో ఎలా కడుతున్నాం అనేది అయితే చూపిస్తాను. సో గాలిపటం తీసుకొచ్చిన తర్వాత రెండు వైపులా కార్నర్స్లో అలాగే కింద తోకల్లాగా అయితే పేపర్స్ని కట్ చేసి ప్లాస్టర్తో అంటించుకోవాలి. అలాగే అటు ఇటు ఒకటే లెంత్లో తాళ్ళనైతే పిన్నిస్తో బెజ్జాలు అయితే పెట్టుకుని కట్టుకోవాలన్నమాట. పైన వంపులాగా ఉంటుంది కదా కర్ర, అక్కడ మాత్రం కొంచెం క్రాస్గా హోల్స్ పెట్టుకుని ముడేసుకోవాలి. అదే దారాన్ని సేమ్ గాలిపటంకి ఇటువైపు కూడా, ఇటువైపు ఎంత ప్లేస్ అయితే లీవ్ చేసామో అంతే ప్లేస్లో హోల్స్ పెట్టుకుని అటువైపు కూడా దారాన్ని అయితే నీట్గా కట్టుకోవాలన్నమాట. సో అటు ఇటు కూడా సేమ్ లెంత్ ఉండాలి. తర్వాత ఆ కట్టిన దారాన్ని అటు ఇటు టైట్గా కాకుండా మధ్యలో దారం అయితే కొంచెం లూజ్గా ఉండాలన్నమాట. అప్పుడే గాలిపటం చక్కగా పైన ఎగురుతుంది. సో ఇంత లూజ్ అయితే పెట్టుకోవాలన్నమాట. దీన్ని ఇలా పైకి లేపితే మనకి త్రిభుజాకారంలో ట్రయాంగిల్ షేప్లో అయితే రావాలి. సో అలా అయితే కట్టుకోవాలన్నమాట. సో ఇటువైపున ఒక ముడి, అటువైపున ఒక ముడి, మధ్యలో అయితే ట్రయాంగిల్ షేప్ రావాలి. తర్వాత మళ్ళీ ఈ దారం వచ్చేసి రెండు ప్యాట్లు వేసుకుని కట్టుకోవాలి. నెక్స్ట్ ఈ ట్రయాంగిల్ షేప్ వచ్చిన దానికి మిడిల్లో చూసుకొని మధ్యలోకి మళ్ళీ రెండు మడతలు వేసుకొని దారాన్ని అయితే కట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడైతే మాంజా దారాలు అని వస్తున్నాయి కదా, అవి అయితే పిల్లలకి చాలా డేంజరు. టైల్ దారం అంటారనమాట, ఊర్లలో దొరుకుతుంది. ఆ దారం అయితే కైట్ తెగిపోకుండా ఉంటుంది, అలాగే చేతులకి గీసుకోకుండా అయితే ఉంటుందన్నమాట. సో ఇప్పుడు చెప్పాను కదా, ఆ ట్రయాంగిల్ షేప్లో ఉన్నదానికి దారం కట్టుకోవాలి. సో రెండు ప్యాట్లు రెండు ఇలా సపరేట్గా ఉన్న దారాన్ని మూడేసేసుకొని మధ్యలోకి అయితే కట్టాలన్నమాట. అటు సైడు మడత ఉండాలి, చివర్లోనేమో ఇక్కడ కట్టుకోవాలి, అటు సైడు మడత ఉండేలా చూసుకోవాలన్నమాట. సో ఇలా మధ్యలోకి పైకి లేపినప్పుడు మనకి కరెక్ట్గా ట్రయాంగిల్ షేప్ అయితే కనిపించాలన్నమాట, త్రిభుజాకారంలో ఉండాలి. కట్టిన తర్వాత ఇప్పుడు పైన ఈ లాస్ట్ ఎండ్లో ఒక్క చిన్న ముడైతే వేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా చిన్న ముడేసుకుంటే మధ్యలో గ్యాప్ వస్తుంది. ఈ గ్యాప్లో మనం గాలిపటం ఎగరేయడానికి థ్రెడ్ని అయితే కట్టుకోవాలన్నమాట. ఇది పర్ఫెక్ట్గా గాలిపటం ఎగరాలంటే ఈ విధంగా కైట్కి దారాలు అలాగే కింద తోకలు కట్టుకోవాలన్నమాట. అప్పుడే హైట్ ఎగురుతుంది, గాలిపటం ఎగిరినప్పుడు చిరిగిపోకుండా కూడా ఉంటుందన్నమాట. సో దేంతో అయితే ఎగరేయాలనుకుంటున్నామో ఆ దారాన్ని ఆ గ్యాప్లో అయితే ముడి పెట్టేసుకోవడమే అనమాట.
సో ఇంకా ముడేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి కైట్ని కరెక్ట్గా కట్టామా లేదా అని చెప్పేసి. సో ఇలా లాగినప్పుడు ట్రయాంగిల్ షేప్లో ఉండాలి. ఏం చేయాలి?
ఈ దారం దీనికి మిడిల్లో ఉండాలి, ఇలా
ఇప్పుడు ఇక్కడ ఇటు ఇటు ఈక్వల్ లెంత్ ఉండాలా? ఇటు ఇటు
ట్రయాంగిల్ షేప్లో ఉండాలి.
థ్రెడ్ ట్రయాంగిల్ షేప్లో రావాలి.
ఇలా ఇలా ఉన్న తర్వాత దీన్ని ఇక్కడ పెట్టి
ఇప్పుడు అంటే ఈ యారోకి ఈ యారో దగ్గర ఒకటి, ఇది
బ్యాక్ సైడ్ కట్టాలి. ఇక్కడ కింద నార్మల్గా ఈ కర్ర దగ్గర ఒకటి,
ఇది
ఇక్కడ క్రాస్ కట్టాలి.
ఇక్కడ క్రాస్గా కట్టాలా?
ఇలా నెక్స్ట్ అది ఇలా అరే ఇలా పెట్టి ఇలా స్ట్రైట్గా ఎగిరితే కరెక్ట్ కట్టినట్టు, ఇలా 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 ఎగిరిందనుకో రాంగ్ కట్టినట్టు. అంతే. పైకి ఎగరేస్తుంది, కింద పడిపోయి అది బాగా ఎక్కువ.
ఓ
మీరు నీళ్ళు వేస్తాయి. ఉండండి.
ఉండు ఎగరేని, కొంచెం సేపు ఇవ్వు, నువ్వు కూడా పట్టుకో. తేజు నీ కైట్ ఏది?
కొంతమంది నీళ్ళు
బుడ్డి కైట్.
అది ఎగరేస్తా ఉంటే
ఏం కాదులే ఏం కాదులే. చూడు చుట్టు చుట్టు చుట్టు
ఓ షట్ మ్యాన్.
తాటాకుల చెట్టు మీదకి ఎగిరిపోయిందిరా. తా తాడి చెట్టు మీద.
అరే తాడి చెట్టు ఇంకా డేంజర్ అమ్మ, తెగిపోద్ది. అరే చుట్టుకుందిరా, చుట్టుకుందా?
ఏం కాదులే,
అరే చుట్టుకుందిరా, ఉండరా నేను దింపేస్తున్నా. వదిలే వదిలే. ఓ
సర్లే పోనీ కాసేపు ఎగరే, తర్వాత వేరే తెచ్చుకుంది.
చుట్టు చుట్టు
కానీ కాదు కన్నా అక్కడ త్రీ థ్రెడ్స్లో ఉంది అది.
ఇది ఆ చుట్టూ
ఏయ్ వాళ్ళు వచ్చి దీనిలో పట్టిందా?
అరే అరే తీసేరా, తీసే అన్న, తీసే తీసే తీసే.
వాళ్ళ థ్రెడ్ మన థ్రెడ్లోకి కలిసింది అంతేనా?
ఇలా వెళ్ళి ఇలా నాకు తిరుగుతుంది. అరే దారం మొత్తం చిక్కుపడిపోయింది.
అర్రర్రే
వన్ టూ త్రీ thanks అన్న.
అరే నీకు బాగా వచ్చిందిరా హర్ష.
నేనే ఎగరేస్తా, ఒకళ్ళు ఎగరేస్తా వచ్చింది తిట్టుకుంటున్నప్పుడు పైన బాగా పైన తీయమ్మా, పడింది.
తీసాను. ఏది అసలు కనిపించట్లేదు.
తీసి ఉండు, చిక్కు వదలకు డీలు.
ఏ చెయ్యి నువ్వు, వాడికి కూడా రావద్దా?
కింద పడితే ఏం చేస్తాడు?
ఉండు, పైకి తీసుకెళ్ళాను కదా, నీ కంగారు.
ఒక్కసారి ఎగటంగానే ఎగిరిపోయింది.
అబ్బా
గాలి వేస్తుంది, మార్నింగ్ లేదు కదా.
అబ్బా అబ్బా, చెట్ చెట్
అది వదులు వదులు డీలు వదులు, నేను చూసుకుంటా. వదిలే, మెల్లమెల్లగా చిన్నగా వదులు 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 డీలు వదులు.
గిండిరి నగర్.
కేరళ. అబ్బా వదులు వదులు వదులు, ఇంకా మనం పై పై బాగా పైకి వెళ్ళాలి.
ఇంతే మన హైట్, ఇంకొంచెం అయిపోతుంది.
అమ్మ నా అమ్మ నాదే.
ఇంకెవరు అమ్మా అన్నాల కన్నా హైట్ వెళ్ళిపోయింది.
వాడికి కూడా అంటే హెల్ప్ చేయి. ఇంకా థ్రెడ్ లేదా?
లేదు అయిపోయింది కింద.
ఓ చాలా పైకి వెళ్ళిందిగా.
పై కిందకున్నట్టే ఉండిద్ది, చూడితే తెలిసింది కదా తమ్ముడు, నేను తెలిసింది మాకు.
నేను వేసింది అసలు కష్టాలు పడ్డాం చుట్టానికి. మళ్ళీ తేమంటా ఒకటి ముందు కట్టాక అమ్మకి
వాడికి కూడా అంట.
తమ్ముడు వద్దు తమ్ముడు,
వెళ్ళేది నాకు తెలీదు. నేను ఎగరేసుకునేది ఎగరేస్తున్నా కాబట్టి కింద దింపి చిక్కు తీసుకో.
నేను పక్కకి వెళ్ళిపోతున్నాను.
వెళ్ళిపోక అదే నాకు బయట
అన్నా పైన మీదేనా?
తీసేస్తున్నారు.
చిన్నది పింక్ మాది, ఇది రెడ్ మాది. ఇది బార్బికైడ్ ఎగరేస్తున్నారు.
కూర్చుని కూడా కైట్స్ ఎగరేయచ్చా?
That is my talent. పొగడాలి కొంచెం.
హాఫ్ అన్ అవర్ అయిందా?
ఆ చిక్కు ఆ చమ్మ
అచ్చమ్మా
అదిగో చూడు, చిక్కు చిక్కు పర్సనాలిటీలో ఉంది. Hello guys,
చూడు ఎట్లా.
hello guys.
అమ్మ ఇచ్చుడు ఇచ్చుడు ఇత్తి ఇత్తి
ఒకసారి అంటే ఇవ్వు, ఒకసారి అంటే ఇవ్వు.
ఉండు కాలు పెట్టు.
Thanks.